మాస్టర్ నమస్కారం. మాస్టర్ MNCVV నమస్కారం. మాస్టర్ గారి దివ్య అమృత వాక్కుల్లో భాగంగా ఈరోజు మనం 87వది మనం చేసుకుందాం. నమ్మకం అపనమ్మకం నడిమ ఊగిసలాడుచు గర్వం ప్రతీకార వాంఛలతో మనస్సులో బలీయమైన ఆలోచనలు నిండి ఉన్నచో యోగక్రియలు నీలో ఆరంభం కానేరవు. మాస్టర్ నమస్కారం. మాస్టర్ గారు ఈ సందేశంలో మనకి ఏం చెప్తున్నారంటే, ఏ విషయంలో అయినా మనకి ఒక త్రాటిపై నుంచోవాలి, రెండు పడవల మీద కాలు పెట్టకూడదు. మనసైనా మనిషి అయినా. మనసు నమ్మకం అపనమ్మకం మధ్య ఊగిసలాడుతుంది అనుకోండి, నమ్మాలా వద్దా? నమ్మితే ఏమవుతుంది, నమ్మకపోతే ఏమవుతుంది, వాడి పాస్ట్ హిస్టరీ ఏంటి, ఆ విషయానికి ఉన్న ఇంపార్టెన్స్ ఏంటి, ఆ విషయాన్ని మనం నమ్మటానిక, ప్రలోభ పెట్టడానిక, ప్రతీకార వాంఛతోట, ఎందువల్ల అది మన మధ్యకి వచ్చింది? భగవంతుడినైనా గురుగారినైనా నమ్మచ్చా నమ్మకపోవచ్చా? కాసేపు నమ్మినట్లు, కాసేపు నమ్మనట్లు, నమ్మి నమ్మనట్లుగా ఉన్నామంటే మన జీవితం కూడా ఉండి ఉండనట్లుగా అయిపోతుంది. అంటే మనసు ఒక బలీయమైనటువంటి శక్తి, అది అత్యంత ప్రమాదకరమైన శక్తి. ఆ మనసుని మనం ఒక త్రాటిలో నిలబట్టి, ఒక దానికి దోవ చూపించి, ఒక భయంకరమైన వరద వస్తున్నప్పుడు దానికి ప్రాజెక్టు కట్టి దాని మధ్యలో డ్యామ్ పెట్టి మనకి ఎంత నీరు కావాలో పంట కాలువలకి అంత నీరు వరకే మనం వాడుకుంటూ ఉంటే ఆ నది చాలా బాగుంటుంది, పంటలు చక్కగా పండుతాయి. అలా కాకుండా డ్యామ్ కట్టకుండా ఆ నీటిని వదిలేసామనుకోండి, అదే నీరు పంటలన్నింటినీ నాశనం చేసి అవసరం టయానికి నీళ్ళు ఉండవు, అనవసరమైనప్పుడు బీభత్సమైన నీళ్లుండి అతివృష్టితోనే మొత్తం పంటలన్నింటినీ నాశనం చేస్తుంది.
మనసు కూడా అంతే. మనం ఎట్టి పరిస్థితుల్లో దానికి ఒక ఆనకట్ట వెయ్యాలి. ఆ ఎనర్జీని అంతటిని ఛానలైజ్ చేయాలి. ఎలా ఛానలైజ్ చేయాలి అంటే, ఒక గుర్రానికి అటుపక్కన ఇటుపక్కన కట్టినట్టుగా ఏకదృష్టితో మనసులోని ఉన్న శక్తిని ఛానలైజ్ చేస్తే ఎటువంటి కార్యక్రమైనా సఫలీకృతం అవుతుంది. కాబట్టి మనకు ఆ ఛానలైజింగ్ ప్రక్రియని నేర్పించడమే మన ఈ యోగంలో ముఖ్య భాగము. ఈ యోగంలో మనం కూర్చున్నాక మన యొక్క శక్తిని, మాస్టర్ గారి పైనుండి వచ్చే ఒక శక్తిని, ఈ మనలో ఉన్న శక్తితోని రెండు మేళవించి ఆ శక్తిని మనం చక్కగా పొదుపుగా ఎలా వాడుకోవాలి, ఎవరికైనా హీలింగ్ ప్రేయర్ కావాలా, ఎవరికైనా ఇబ్బందులు ఉన్నాయా, సొసైటీలో ఇబ్బందులు ఉన్నాయా, యుద్ధం వచ్చిందా, లేకపోతే ఇంకేమైనా అతివృష్టి అనావృష్టి భూకంపాలు అవి ఉన్నాయా, అటువంటప్పుడు ఆ శక్తిని మనం ఒడిసి పట్టుకొని, అయ్యా కాశ్మీర్లో పలానా గొడవ జరుగుతుంది, అయ్యా నేపాల్లో భూకంపం వచ్చింది, నా కొంచెం దయతో మీరు అక్కడ ప్రాణ నష్టం ఆస్తి నష్టం తగ్గించేటట్టుగా మాకు మన సృష్టిలో ఉన్న ప్రపంచంలో ఉన్న ప్రజలందరికీ శాంతి సౌభాగ్యాన్ని ఉండేటట్టుగా మాకు ఆశీర్వదించిన ఆయన, ప్రసాదించిన ఆయన అని మాస్టర్ గారికి దండం పెట్టుకోవడానికి మనలో కావాల్సిన ఆ శక్తిని ఛానలైజ్ చేసుకొని ఆ సంకల్పాన్ని మనం మాస్టర్ గారికి విన్నవించుకుంటే చక్కగా అక్కడ శాంతి సౌభ్రాతృత్వాన్ని నెలకొంటాయి. అలా మనసులో మనిషిలో ఉన్నటువంటి విపరీతమైన శక్తిని మనము ఛానలైజ్ చేసుకొని జాగ్రత్తగా మనసు అనే ఆనకట్ట ద్వారా దాన్ని మనం వాడుకోవాలి. దాంతోపాటు ఈ ప్రతీకార వాంఛ వాడు మనకి ఇబ్బంది పెట్టాడు, మనం వాడిని ఇబ్బంది పెట్టాలి. ఆ ప్రతీకార వాంఛ మనసులో బలంగా ఉన్నప్పుడు మాస్టర్ గారు అనేది ఏంటంటే, ఈ ప్రతీకార వాంఛలు, అపనమ్మకాలు, నమ్మకాలు ఉన్నప్పుడు నీలో యోగశక్తులు ప్రారంభం కావు, యోగశక్తులు యోగక్రియల్ని ప్రారంభం కానివ్వనీవు. మనసులో నుంచి ఆ దుష్టత్వాన్ని మనం పోగొట్టాలి, అప్పుడే యోగక్రియ ప్రారంభమవుతుంది. లేదంటే ఏమవుతుంది, ఆ పైనుండి వచ్చే శక్తి మనలో ఉన్న ఈ దుష్టత్వాన్ని పోగొట్టడం కోసం విపరీతంగా ప్రెషర్ పెట్టి దుష్టత్వాన్ని పోగొట్టడానికి ప్రయత్నిస్తుంది. అప్పుడు యోగక్రియ ప్రారంభం కాదు కదా అది. ఇప్పుడు ఏదైనా మనం ఒక పటానికి నిర్మాల్యం ఉందనుకోండి, నిర్మాల్యం తీసిన తర్వాత సంప్రోక్షణ చేసిన తర్వాత మనం చక్కగా పూజాధికారులు నిర్వహిస్తాం. అంటే ముందు ఆ నిర్మాల్యము బయటకు వెళ్ళిపోవాలి. ఆ వెళ్ళిపోయిన తర్వాత అయినా అప్పుడే ఆ విగ్రహంలోకి ఆ ప్రాణశక్తి అందులోకి అందుకుంటుంది అనమాట. సో అట్లా ఆ స్వచ్ఛమైన ఫిజికల్ బాడీ స్వచ్ఛంగా ఉండాలి, మెంటల్ బాడీ స్వచ్ఛంగా ఉండాలి, యాస్ట్రల్ బాడీ స్వచ్ఛంగా ఉండాలి. అప్పుడే నీలో యోగక్రియలు ప్రారంభమవుతాయి. అప్పటి వరకు ఆ వాటిని ఈ శక్తి అనేది క్లీన్ చేస్తూ ఉంటుందన్నమాట. అందుకని వీలైనంత వరకు ఆ ప్రతీకార వాంఛల్ని వాటన్నిటిని కూడా మనం చక్కగా తుడిచేయడానికి, దానిలో ఒకడు 10 మాటలు అన్నాడు, మనం ఒక్క మాటతోని అయ్యా నా తప్పేమని ఉంటే క్షమించేసయ్యి, దీన్ని పక్కన పెట్టేయి, నువ్వు నిజంగా నేను నిజంగా తప్పు చేసి ఉంటే దాన్ని పక్కన పెట్టేయని ఒక్క మాట చెప్పామనుకోండి, వాడి బాధలు, వాడు మన మీద ఉన్న కోపము, మనం వాడి గురించి ఆలోచన చేసేంత సమయము, వాటిని మనం అవన్నీ కూడా మనసుకి చక్కని శాంతినిచ్చి మన గోల్ ఏదైతే ఉందో దానికి రీచ్ అవ్వడానికి మనకి ఇబ్బంది లేకుండా చేస్తాయి. లేదంటే అదే ప్రతీకార వాంఛ, అదే ఆలోచన మనసులో తిరిగి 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 మనం కూడా కల్మషమయ్యే పరిస్థితులు ఉన్నాయి. ఒక చిన్న వైరస్ ఒక్కసారి ఎంటర్ అయిందంటే బాడీలోకి, మనల్ని బాడీ అంతటిని ఎట్లా అయితే మనల్ని ఇబ్బంది పెడుతుందో అట్లానే మనకి ఈ దుష్ట ఆలోచన, ప్రతీకార వాంఛ ఇవన్నీ ఏవైతే ఉన్నాయో ఒక చిన్న కణిక రూపంలో మన మనసులోకి ఎంటర్ అయ్యి మన బాడీలన్నింటినీ విషతుల్యం చేసేస్తాయి. అందుకని మన సర్జరీ దాకా పోకుండా ఎప్పుడైతే మన ఫిజికల్ బాడీలోకి ఆ దుష్టత్వము ఎంటర్ అయిందో దీన్ని మనం ఫస్ట్ ఎలా సాల్వ్ చేయాలి, ఎంత ఈజీగా మనం బయటపడాలి. ఇప్పుడు మన బాడీకి జ్వరం వచ్చిందనుకోండి, జ్వరం వస్తే ఏమని అంటే బాడీలో ఏదో ఎలిమెంట్ వచ్చింది, వెంటనే మనం జ్వరం చూపించుకుంటాం, దానికి ఏదో కాస్త మందు వేసుకుంటాం, తగ్గిపోతుంది. ఆ జ్వరాన్ని అలానే కంటిన్యూ చేస్తామా? చెయ్యం. దాన్ని అది మనల్ని ఇబ్బంది పెడుతుంది కాబట్టి దాన్ని వెంటనే దానికి సరైన మందు వేస్తాం. అట్లనే మనసు కూడా పాపం దాని మీద రకరకాల ఒత్తిళ్ళు, అటాక్స్ జరుగుతూ ఉంటాయన్నమాట. ఈ ప్రతీకారం మనం ప్రతిసారి బయటకు వెళ్ళినప్పుడల్లా మన 5 వేళ్ళు ఒక రీతిలో ఎలా ఉండవో అలానే మనిషి ప్రతి ఒక్క మనిషి ఒక రీతిలో ఉన్నాడు కదా. వాడి ఆలోచన ప్రకారం వాడు ఆలోచిస్తాడు, మన ఆలోచన ప్రకారం మనం ఆలోచిస్తాం. ఆ రెండింటికి ట్యూనింగ్ అవ్వదు. ఒక్కొక్కసారి అవుతుంది, ఒక్కొక్కసారి అవ్వదు. అది పెంచి పెరిగి పెద్ద అయ్యి ఈ ఇద్దరి మధ్య మనస్పర్ధను సృష్టిస్తుంది. మనసు స్పర్ధ అయిందంటే మనకి అర్థం వ్యర్థం అయిపోతుంది. అందుకనే ఈ మనస్పర్ధల్ని ముందు మనం తొలగించుకోవాలి, మనసు నిర్మలంగా చేసుకోవాలి. చేసుకోవాలి అంటే ఆ ప్రజ్ఞ మనలోకి ప్రవేశించాలి అంటే మాస్టర్ గారికి సర్వస్వ శరణాగతి చేసుకొని, అయ్యా ఇది ఈ కార్యక్రమం నాకు ఇట్లా, నాకు ఈ దుష్టశక్తి నా మీదకి ఇలా వచ్చింది, దీన్ని తట్టుకొని దీన్ని ఎదుర్కొని దీన్ని చూపించే మార్గం నాకు ఇయ్యి అని అంటే ఆ శక్తిని కూడా ఆ మాస్టర్ నేను ప్రసాదిస్తానంటున్నాడు. నీలో యోగక్రియ ప్రారంభం కావాలంటే ముందు ఆ దుష్టత్వాన్ని మనం తొలగించుకోవాలి. మనసు ప్రశాంతంగా ఉండాలి, మనసు ఎవరిని ఇబ్బంది పెట్టకుండా ఉండాలి, మనల్ని ఇబ్బంది పెట్టకుండా ఉండాలి. ఫస్ట్ మనల్ని ఇబ్బంది పెట్టకుండా ఉంటే ఎవరిని ఇబ్బంది పెట్టకుండా ఉండదు. మనసు మన చేతిలో, మన పగ్గాలు మన చేతిలో, గుర్రానికి కళ్ళెం ఎలా అయితే ఉంటుందో ఆ కళ్ళెం మన చేతిలో ఉంచుకుంటే, మనసుని అధీనంలో ఉంచుకుంటే, మనసుని మనం ఛానలైజ్ చేస్తే ఎనర్జీ కూడా ఛానలైజ్ అవుతుంది. ఎనర్జీ ఛానలైజ్ అయితే శరీరం దివ్యత్వాన్ని ఆపాదించుకొని చక్కగా విపరీతమైన శక్తితో పరిడవిల్లుతుంది. మాస్టర్ నమస్కారం.